Hello friends, welcome to మన ఛానల్ మన harvester repairs Telugu. మన అయితే ఈరోజు వచ్చేసి అయితే మన వీడియో వచ్చేసి అయితే మనం అయితే ఎలివేటర్ గేర్లు అయితే పోయినాయి, అంటే అరిగినాయి అనమాట. మొత్తం అరిగిపోయినాయి, అంటే పనులు ఒక్కటి లేకుండా అరిగిపోయినాయి అనమాట. ఇవి వచ్చేసి మెయిన్ ఎలివేటర్ థర్డ్ ఎలివేటర్ మధ్యలో జాయింట్ ఉంటుంది కదా, అదనమాట. ఇది వచ్చి ఈ బండి వచ్చేసి దశ్మిష్కి బండి మీద కూర్చుంటే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది కింద. ఇవి మనం ఏం చేయాలంటే ఫ్రెండ్స్, అసలు ఆగమాగం చేయొద్దు అది, ఎందుకంటే నీట్గా తీయొచ్చు, సింపుల్గా వస్తాయి అనమాట గేర్లు. కొంతమంది తీసేటప్పుడు తప్పులు చేస్తారు, అందుకని దానివల్ల రాదనమాట. మనం ఏం చేయాలంటే గేర్ని లైట్గా ఫస్ట్ లోపలికి కొట్టిన తర్వాతకి చాబీ తీసేయాలి. చాబీ తీసేసినాక పుల్లెర ఉంటుంది కదా మన దగ్గర, పుల్లెర పెట్టి సింపుల్గా పట్టి గట్టిగా పట్టించి పుల్లెర కొద్ది అంత కొట్టి పుల్లెర పట్టేయాలి దానికి గేర్కి.
బుడపురాన్ని ఆడబెడతా తీసుకొచ్చిన ఇప్పుడు. అవును.
కరెక్ట్గా పుల్లెర వేసి నిదానంగా గుంజితే అదే వస్తుంది పక్క. నువ్వు మనం ఏంది కొన్నిసార్లు ఏమైందంటే అవతల ఎలివేటర్ తిరిగినప్పుడు ఏం చేస్తాం, పైప్ రేంజ్ చేస్తాం, అది చేస్తాం ఇది చేస్తాం, అయితే ఇవతల హోమ్ వస్తుంది అనమాట. ఇంకోటి ఏంటంటే మనం ఏమంటారు షాఫ్ట్ని కూడా కొట్టొద్దు, ఓన్లీ గేర్ని లైట్గా కొట్టి చాబీ కొద్దిగా లూజ్ కాగానే కత్తి పెట్టి చాబీని తీసేసి ఇంకా రిటర్న్ తీయొచ్చు అనమాట. అంటే మన దగ్గర ఉన్న పుల్లెరతోనే రిటర్న్ తీయొచ్చు. ఇంకా ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం అయితే వీడియోస్ అయితే అందరు చూస్తున్నారు కానీ లైక్స్ షేర్స్ అయితే చేయట్లేరు అనమాట, సబ్స్క్రైబ్ కూడా చేయట్లేరు తక్కువ. అందుకనే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మీరు సబ్స్క్రైబ్ సపోర్ట్ చేస్తుంటే ఏమైందండి, ఇంకా మరిన్ని అంటే ఇంట్రెస్ట్ లేకున్నా కూడా వీడియోస్ తీయాలనిపిస్తుంది అనమాట. నాకు కూడా పెట్టాలని ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుంది అనమాట. మీకు కూడా తెలుసు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇప్పుడు బండి తోలుకుంటా వీడియోస్ తీసి అప్లోడ్ చేయడం అంటే చాలా రిస్క్. మిషన్ మీద ఎట్లుంటుందో తెలుసు కదా, ఎంత చిరాకు చిరాకు ఉంటుంది. అయినా అట్లా కూడా నేను వీడియో తీసి పెడుతున్నాను కాబట్టి మీరు జర సపోర్ట్ చేయాలని కోరుతున్నాను ఫ్రెండ్స్. సపోర్ట్ అంటే ఏం లేదు, వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకుని చాలు. చూస్తారా ఫ్రెండ్స్, ఓనర్ తిట్టిండు అంటే ఊసిపోతుంది అనమాట, అది పుల్లేర ఊసిపోతూ ఉంది.
సార్ వస్తే సెల్లు దాని కిందనే పెడతా.
మనం వీడియో తీస్తుంటే పుల్లేర ఊసిపోయినా సరే మనం పెడుతున్నాం అనమాట. చూసారా ఫ్రెండ్స్, దానికైతే పుల్లేర నిదానంగా వేసి వాటిలో గుంజుతుంటే అదే వస్తుంది చూడండి, నిదానంగా వస్తుంది అనమాట. అయితే మనం నిదానంగా తీసేది పద్ధతి నిదానంగా వేయాలి. ఒకవేళ ఓము వచ్చిందని తెలిసిందంటే మాత్రం ఏం చేయాలంటే దాన్ని ఫస్ట్ అవతరంగా తిప్పుతుంటే ఇవతరంగా ఫైల్ రాడ్ తీసి ఫైల్ పట్టాలి.
కార్లో ఏందో పుల్లె కొంచెం తెలిసి
ఒకవేళ ఫస్ట్ ఫైల్ పట్టుకున్నాం అనుకో ఇంకా సింపుల్గా వెళ్ళి వస్తుంది అనమాట.
మొన్న అప్పగాడు
లేదా ఉప్పు కాగితంతో లైట్గా రఫ్ చేసినా కూడా సింపుల్గా వెళ్ళి వస్తుంది గేర్ అనేది. అంతే, అవి రావు, అంత రిస్క్ ఏమి ఉండదు, సింపుల్గా వస్తుంది. ఇప్పుడు నేను తీస్తున్నాను కదా, అవతల గేర్ వచ్చింది ఆల్రెడీ అనమాట సింపుల్గా. అంటే స్టార్టింగ్లో వేరే అన్న లేడు, నేను ఒక్కనే ఉన్నా కదా, అది తీసేటప్పుడు తీయలే అనమాట వీడియో. ఇప్పుడైతే ఇది అన్న వచ్చింది కాబట్టి వీడియో తీయడానికి వీలైంది కొద్ది అంత.
మొన్న అప్పగాడు కూడా తీసిన అన్న బయట తీసిన మావాడు. ఇక అప్పటి నుంచి జరంత పుల్లెర మీద నమ్మకం పెరిగింది నాకు.
చూసిన అట్లా నిదానంగా చూస్తాను.
పుల్లెర ముట్టుకునే అయ్యార వైర
మన దగ్గర పక్క పుల్లెర అయితే ఉంటుంది అనమాట. బండ్లు ఏమంటే అయితే పక్క కొత్త బండికి అయితే పక్క ఇస్తారు పుల్లెర. వేరే ఇంకా బయట ఉన్న పుల్లెరలు అయితే ఇంకా గట్టిగా పడుతుంది, ఎందుకంటే చిన్నగా ఉన్న దానికి పట్టు చాలా పెద్దగా వస్తుంది, పుల్లెర కూడా హెవీగా వస్తుంది అనమాట.
వాస్తవానికి మనం ఫ్యాన్ పెట్టి చీటీ ఇది ముందర అది ఉందిగా కడది,
అది కాదు అది అంత కరెక్ట్గా ఉండదు.
కానీ ఏ రావట్లే మనకి కరెక్ట్గా పాడపడుతుంది.
ఇదైతే కరెక్ట్గా చిన్నగా ఉంది కాబట్టి వేరే చిన్న చిన్న ప్లేస్లలో కూడా పెట్టి వస్తుంది. అదైతే పెద్దగా ఉంటుంది, అంటే ఎల్ టైప్ వచ్చినాయి కదా గేరు పెట్టి, అవి ఎడల్పు వస్తాయి అనమాట. చూస్తారు ఫ్రెండ్స్, అట్లా సింపుల్ అయితే గేర్ ఊసి వచ్చింది అనమాట.
ఇవి వచ్చేసి 20 పనుల గేర్లు అనమాట ఫ్రెండ్స్. రెండు ఉంటాయి ఎలివేటర్కి, అంటే మెయిన్ ఎలివేటర్కి ఒకటి, తాళ్ళు ఎలివేటర్కి ఒకటి. దీనికి ఏమైందంటే తాళ్ళు ఎలివేటర్కి బెల్ట్ తిరుగుతుంది కాబట్టి మెయిన్ ఎలివేటర్ తిప్పడానికి ఇక్కడ చైన్ అనమాట. ఒక్కొక్క గేర్కి 20 పనులు ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్. చాబీ గాడి ఉంటుంది. ఇంకోటి ప్లస్ మనం బండితో వచ్చిన వాటికైతేనేమో ఏమంటారు బోల్ట్ వేసానికి వీలు ఉండదు అనమాట. కాకపోతే ఇవి ఏమంటారు ఒకవేళ బయట కొన్ని వాటికి మాత్రం పక్క బోల్ట్ వేసే చాయిస్ కూడా ఉంటుంది.
ఉందిలే, ఇల్లనే ఉంది.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇట్లా ఇంకా కామెంట్స్ కూడా చేయండి. కామెంట్ చేస్తే వీడియో చేస్తా. మన ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టాలో కూడా వీడియోస్ పెడుతుంటా అనమాట. అంటే ఇవి కాదు, నార్మల్ రీల్స్ పెడుతుంటా. ఈసారి కొత్తగా ట్రై చేద్దాం మనం. మిషన్ స్టార్ట్ అయినప్పుడు రోజుకొక అంటే డే 1 డే 2 లెక్క చేద్దాం అనమాట. షార్ట్స్ చేద్దాం, మనం కూడా ట్రై చేద్దాం.
చాబీ గాడి తప్పింది కొద్దిగా.
చూస్తున్నారు ఫ్రెండ్స్, అట్లా కొత్త గేర్లు అయితే ఎక్కిస్తున్నాం అనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఒక గేర్ వచ్చి తక్కువనే ఉందన్నమాట. ఎంత 200 300 తీసుకున్నాను, అంతే, తక్కువనే ఉంది ఒక గేర్. అంత ఐడియా లేదు కరెక్ట్ మనకు కూడా, ఇంకా నేను తెలియదు. అది చూస్తున్నారు ఫ్రెండ్స్, లైట్గా ఒక చాబీ, ఫస్ట్ చాబీ కొట్టుకోవాలి. ఎందుకంటే తర్వాతకి చాబీ కొడితే ఏమైందంటే ఫ్రెండ్స్ గేర్ పోతుంటుంది అనమాట. మొత్తం సెటిల్మెంట్ అంటే గేర్ కరెక్ట్గా పెట్టి కొట్టినాం అనుకో ఏమైందంటే చాబీ కొడుతుంటే గేర్ కూడా ఇంకా ఇంకింత లోపల పోతుంది.
వీడియో తీసిన తెలుసా? మరి నువ్వు ఆడ మనం బండి
అందుకనే స్టార్టింగ్లోనే చాబీ పెట్టి కొట్టుకున్నాం అనుకో గేర్తో పాటు మనకి ఎక్కడంటే అక్కడ ఆపవచ్చు, కరెక్ట్ ప్లేస్లో ఆపుకొని ఫిక్స్ చేయొచ్చు అనమాట.
అది 7 మంది చూసినప్పుడు 600 లైకులు
అర్థమైందా ఫ్రెండ్స్? అట్లా కరెక్ట్గా మధ్యలో అడ్జస్ట్మెంట్ గేర్ చూసి కొట్టుకోండి.
కాదయ్య ఆడ 600 ఆడ చాలా ఇంకా
అడ్జస్ట్మెంట్ గేర్ ఏం లేదు, ముందర వెనక సేమ్ పెట్టుకొని అడ్జస్ట్మెంట్కి కాకపోతే వాచర్లు వేసుకొని బయటకైనా లాక్కోవచ్చు, లేదా లోన్కైనా చేయొచ్చు సింపుల్గా.
ఓల్డ్ పెట్టాను
ఇది ఇంకో గేరు.
తిక్కలో
ఇంకా చూస్తారు ఫ్రెండ్స్, లెఫ్ట్ సైడ్ ఇక్కడ సైడ్ ఏమో చాబీ గాడి ఉంది, ఇక్కడ సైడ్ ఏమో అది ఉంది చూడండి గాడి. ఇది బోల్ట్ వేసే గాడి అనమాట. అంటే రెండు వేసుకోవచ్చు, మన ఇష్టం, అది వేసుకోవచ్చు ఇది వేసుకోవచ్చు. కానీ బోల్ట్ ఓవర్ వేయరు నాకు తెలిసి, ఎక్కువ ఉంది చాబీ గుత్తారు. అంటే మ్యాక్సిమం చాబీ వేయచ్చు, చాబీ బెస్ట్ 100 వాళ్ళు నాకు తెలిసి. ఇవైతే పాత గేర్లు చూస్తారు ఫ్రెండ్స్, ఈ పాత గేర్లు చూడండి ఎలా ఉన్నాయో, వాటి బ్రాండ్ ఉంది చూసిన. అవి ఇప్పుడు కొనుక్కొచ్చిన గేర్ల మీద అట్లా ఉండదు అనమాట.
ఓ ఏంది చింపుతుంది ఆ గేరు ఉరుకుతుంది పిల్లగాడు. ఓరే
అలా చూస్తున్నా ఫ్రెండ్స్, అదైతే మేమైతే అంటే స్టార్టింగ్ ఫైల్ ఏం పట్టలేదు, నార్మల్గా చూస్తారు ఎంత సింపుల్గా ఉందో.
ఏం అంత పాత్ర ఉండాలంటే
ఇట్లా సింపుల్గా ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఫ్రెండ్స్, మీరు ఏమంటారు యాక్సర్ బ్లేడ్ ఉంటుంది కదా, యాక్సర్ బ్లేడ్ చెప్పాలు ఉంటాయి. అంటే యాక్సర్ బ్లేడ్ లైట్గా చాబీ మందం కొయ్యాలి, చాబీ మందం కోసి అలా కొట్టి చాబీ కొట్టాలన్నమాట.
డబల్ డబల్
చాబీ లూజ్గా పోతుంది ఇప్పుడు ఎటుబడి, అందుకనే ఆల్రెడీ పెట్టినా అనమాట మేము ఆల్రెడీ. చూడండి, అగో చూడు కింద ఉంది చూస్తారు, అది యాక్సర్ బ్లేడ్ ముక్క అనమాట. అది చిన్న ముక్కలు ఇట్నే ఇట్లా ఒకవేళ లూజ్ ఉంటే అని అనిపిస్తే మీరు పక్కా అదే యూజ్ చేయండి. ఎందుకంటే మళ్ళీ గేర్లు రన్నింగ్లో స్లిప్ అయింది అనుకో చాబీ కొట్టేస్తుంది, అంటే షాఫ్ట్ కొట్టేస్తుంది అనమాట. అందుకనే ఎప్పుడైనా సరే దానికి ఒక లూజ్ అనిపిస్తే దాని లోపల, లేకపోతే కాటర్ పిన్లు ఉంటాయి కదా, పెద్ద కాటర్ పిన్ వేసి కొట్టినా ఏం లేదు. ఒకవేళ ఏమంటారు యాక్సర్ బ్లేడ్ లేకపోతే అది కూడా వేసి కొట్టవచ్చు, రెండు మన ఇష్టం, ఏదైనా వాడచ్చు.
చాలు చాలు. దాన్ని దాన్ని కొట్టి ఇంకా గేర్ని కొట్టు, దెబ్బ గేర్ని ఇంకా అలా కోపం వస్తుంది అన్న.
ఎట్టి పరిస్థితుల్లో ఫ్రెండ్స్ కొట్టేటప్పుడు షాఫ్ట్ దాకా ఏమైందంటే ఓం వస్తుంది. షాఫ్ట్ ఓం వచ్చిందంటే నెక్స్ట్ సారి గేర్లు వీగేటప్పుడు మస్తు ఇబ్బంది అవుతుంది అనమాట.
చాలు చాలా నా ఇందాక ఎంత ఉందన్న చావి
అంటే గేర్లు ఒకటి మళ్ళీ పుసుకున్న అరిగి ఖరాబ్ అయినాయి అనుకో మాత్రం మస్తు స్లిప్ అవుతాయి. గేర్లు ఎక్కువ ఎట్లా అరుగుతాయి అంటే ఏమైందంటే ఎలివేటర్ జామ్ అవుతుంది కదా, మనకి ఎలివేటర్ చైన్లు లూజ్ ఉంటాయి కదా మ్యాక్సిమం.
ఇందాక దాన్ని చూసి గేర్ పాయింట్
అంటే చైన్లు లూజ్ ఉన్నప్పుడు ఏమైందంటే ఎలివేటర్ జామ్ అవుతుంటుంది అనమాట. ఎలివేటర్ జామ్ అయినప్పుడు ఏమైంది అంటే మెయిన్ ఎలివేటర్ జామ్ అయింది అనుకో పుసుక్కున కర్రని తిరిగేస్తాయి, చైన్ తిరుగుతుంది అనమాట. ఎందుకంటే తాళ్ళు ఎలివేటర్ ఉంటుంది కాబట్టి బెల్ట్ తిరుగుతుంది అనమాట. స్పీడ్ తిరిగేసరికి జామ్ అవుతుంది, దానివల్ల జామ్ అవుతుంది అనమాట.
ఆయన దూర సంబంధం ఏం కాదు కానీ బాగా బొమ్మడిదే
అదే స్టాండర్డ్ వాటికైతే మెయిన్ ఎలివేటర్కే ఉంటాయి బెల్టులు, కానీ దశ్మిస్కి మాత్రం తాళ్ళు ఎలివేటర్కి ఉంటుంది బెల్ట్ అయితే. లైట్గా అంటే ఓం రాకుండా లైట్గా టచ్ ఇచ్చినామంటే ఏం కాదనమాట.
కొట్టు కొట్టు ఇంకా
ఇంకా ఇలాంటి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, చేద్దాం. మనం అయితే ఇన్స్టాలో మెసేజ్ చేస్తారు కొంతమంది అయితే, అందరికి రిప్లై ఇస్తున్నాను నేను. కావాలంటే చూడండి, మ్యాక్సిమం అందరికి రిప్లై ఇస్తున్నాను నేనైతే, ఇచ్చేటోళ్ళందరికీ మ్యాక్సిమం రిప్లై అయితే ఇచ్చేస్తున్నాను నేను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం నాకు ఇన్స్టాలో మెసేజ్ చేయండి, లేదంటే కామెంట్ పెట్టారనుకో కామెంట్ కూడా చేసి పెడతాను అనమాట. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ప్రతి వీడియో అయితే దానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను, 90% ట్రై చేస్తాను మ్యాక్సిమం. ఎందుకంటే మీకోసం ఈ ఛానల్ పెట్టింది కాబట్టి మీకోసం నేను ట్రై చేస్తాను పక్కా. ట్రై కాదు 90% కాదు 100% వీడియోస్ అయితే తీస్తాను అనమాట. మీరు కామెంట్స్ పెడితే డౌట్స్ ఏమైనా ఉంటే మాత్రం. ఇప్పుడైతే ఇంకోటి ఫీల్డ్ అయితే అడుగుతారు అనమాట.
మరి అది పైకి
ఫీల్డ్ అయితే ప్రజెంట్ ఏం లేదు ఫ్రెండ్స్, నేను కూడా పోలేదు, ఫీల్డ్కి అయితే లేదనమాట ప్రజెంట్. ఇప్పుడు ఫిబ్రవరిలో అయితే ఫీల్డ్ అయితే ఏం లేదు.
తిరుగు
నేను జనవరి ఎండింగ్ దాకా మొన్న దాకా కోసినాం అనమాట. అయితే ప్రజెంట్ అయితే ఏపీలో నడుస్తుంది, అక్కడ మనకు ఎవరు తెలియదు. ఇదైతే లాస్ట్ మంత్ తీసిన వీడియో కాబట్టి ఇప్పుడైతే ఎడిట్ చేయడానికి టైం లేదు అప్పుడు, అందుకని ఇప్పుడు తీసి ఇప్పుడు పెడుతున్నాను అనమాట. ఓకే, దీనికి వచ్చేసి 5.5 బుల్లెట్ చైన్ అయితే వస్తుంది అనమాట. బుల్లెట్ చైన్ అనేది ఫ్రెండ్స్ ఎట్లా వస్తుంది అంటే అది ఒక అంటే దీని ప్రాక్టికల్గా దీనికి దానికి అని ఏమి ఉండదు. బుల్లెట్ చైన్ ఇంత పొడుగు వస్తుంది, దాన్ని మనం జాయింట్లు కొట్టుకోవాల్సి వస్తుంది అట్లా. ఓకేనా, ఓ చూస్తారు ఫ్రెండ్స్, అట్లా గేరుకు పెట్టి తిప్పాలి ఎప్పుడైనా సరే. మీరు ఒకలా షాఫ్ట్కి పెట్టి తిప్పుతారు కొంతమంది, కొంతమంది ఏమో చాబీకేసి తిప్పుతారు. అలాంటప్పుడే ఓం వస్తుంది అనమాట. జాగ్రత్త ఉండాలి అలాంటప్పుడు మనం.
తిరుగుతుంది అది ఫస్ట్.
అయితే అన్న అయితే చైన్ ఎక్కిస్తున్నాం అనమాట, లింకు బీకకుండా చైన్ ఎక్కిస్తున్నాం అనమాట. దీనికైతే హాఫ్ లింకు బీకకుండా చైన్ ఎక్కిద్దామని ట్రై చేస్తున్నాం. లింకు బీకితే ఏమైందంటే ఫ్రెండ్స్ మళ్ళీ అడ్జస్ట్మెంట్ చేయాల్సి వస్తుంది. అయితే చైన్ అయితే ఎక్కించేసినాం మొత్తానికి. లూజ్ ఉంది చూస్తున్నా ఫ్రెండ్స్, అంత లూజ్ ఉంది చైన్ అయితే, చైన్ అయితే లూజ్ ఉంది. అడ్జస్ట్మెంట్ గేర్ ఎక్కిస్తున్నాం ప్రజెంట్ అయితే. ఒక అడ్జస్ట్మెంట్ గేర్ మనం ఇష్టం వచ్చిన టైప్లో ఎక్కించుకో, అంటే కరెక్ట్గా చైన్కి అడ్జస్ట్మెంట్ చూసి ఎక్కించుకోవాలి కరెక్ట్గా. ఓకే ఫ్రెండ్స్, మోర్ వీడియోస్ అంటే మరిన్ని వీడియో కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. మరిన్ని నెక్స్ట్ నుంచి పక్కా అప్డేట్స్ ఇస్తుంటాను అనమాట. డైలీ వీక్లీ ఒక వీడియో పెడుతుంటా, ట్రై చేస్తాను, మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఎందుకంటే మన బ్లాగ్స్ కాదు ఫ్రెండ్స్, వీటిలో పెట్టాలన్న ఉద్దేశంతో అయితే కాదు, ఏంటంటే మేము రిపేర్ వీడియోస్ కోసం ఓన్లీ నేనైతే పెట్టింది అనమాట. బ్లాగ్స్ అనేది బ్లాగ్స్ తక్కువ మన దాంట్లో, అందుకనే రిపేర్ వీడియోస్ కోసం మాత్రం పక్కా 90% అప్లోడ్ చేస్తాను. ఏదైనా మీకు డౌట్లు ఉంటే మాత్రం అవి కూడా నేను అంటే ఏమన్నా అన్న ఈ వీడియో కావాలంటే మాత్రం ఒకవేళ నా ముందర ఏదైనా చేస్తే వీడియో తీసి పక్కా పెడతాను అనమాట. ఇందులో ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పెడతా అది కూడా నేను. చూసారా ఫ్రెండ్స్, కరెక్ట్గా అయితే సెట్ అయిపోయింది అనమాట. చైన్ గేర్లు అన్నీ సెట్ అయిపోయినాయి. దీని మీద జాలి కూడా వస్తుంది మనకైతే.
ఇంకా జాలి ఎక్కిస్తే అయిపోతుంది అనమాట. జాలి ఉండడం వల్ల ఏం లాభం అంటే చైన్లకి ఒక్కసారి ఆయిల్ వేసినామంటే 2 డేస్ దానికి వేయాల్సిన అవసరం ఉండదు అనమాట. నల్లగా ఉంటాయి చైన్లు, ఎందుకంటే దానికి చైన్కి ఏ తాకదు, గాలి అనేది అంటే ఏ తాకదు కాబట్టి, గడ్డి పూసలు గిడ్డి పూసలు తాకవు కాబట్టి కరెక్ట్గా ఉంటుంది అనమాట.
మరి మనం వెళ్ళినా ఎన్ని
అప్పటిదాకా ఉంటుంది అనమాట ఆయిల్. ఎప్పుడైనా గుర్తుపెట్టుకొని ప్రతిదానికి కవర్ ఉండేటట్టు చూసుకో.
కొత్త చేను.
Okay friends, please subscribe my channel, please support me.
నువ్వు చెట్టు అట్లా అంటావు. కాలే ఇక వేయలే ఇక.